హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు దైద అమరలింగేశ్వర స్వామి టెంపుల్ దగ్గర ఉన్నాను. ఆ టెంపుల్ దగ్గర వాళ్ళు ధర్మకర్తలు ఉన్నారు ఇక్కడ. వాళ్ళతో ఒకసారి మాట్లాడదాం, ఈ ఆలయం చరిత్ర ఏంటి, అసలు ఇక్కడ కార్యక్రమాలు ఎలా ఉంటాయి అనేది. సార్ చెప్పండి సార్, మీ పేరు?
నా పేరు జమ్మిగుంపల్లి నాగేశ్వరరావు అమ్మ. చెప్పు, నీ పేరు చెప్పు. చెప్పు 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 నువ్వు చెప్పు, నాకన్నా నీకే బాగా తెలుసు.
పర్లేదు సార్, మాట్లాడండి.
దైద అమరలింగేశ్వర స్వామి బిలమమ్మ, స్వయంభూ స్వయంభూ శివలింగం.
ఓకే, స్వయంభూగా. చరిత్ర ఎన్నేళ్ల చరిత్ర ఉందండి ఇక్కడ?
డెబ్బై సంవత్సరాలు వద్దమ్మా, డెబ్బై సంవత్సరాలు వద్దు, డెబ్బై సంవత్సరాలు.
డెబ్బై సంవత్సరాల.
ఇక్కడ
ప్రత్యేకత ఏంటండి ఇక్కడ వచ్చిన భక్తులు ఎవరన్నా మనకి మొక్కులు మొక్కుకోవడం కానీ, అలా నెరవేరడం కానీ, అలా ఎవరన్నా చెప్పుకొని మనకి ఉన్నారా?
ఇక్కడ పది సంవత్సరాల నుంచి పిల్లలు లేని వాళ్ళకి కూడా ఈ స్వామి దర్శనం చేసుకుంటే పిల్లలు పుడతారు, సంతానం కలుగుద్ది, సంతానం సంతానం కలుగుద్ది.
పిల్లలు లేని వాళ్ళకి పిల్లల సంతానం కలుగుద్ది. అంటే ముడుపులు లాంటివి ఏమన్నా కట్టాలా?
స్వామివారికి ఒక నాలుగు వారాలు మూడు వారాలు నడిచి వస్తే దర్శనం చేసుకుంటే ఉద్యోగ అవకాశాలు వస్తాయి, మనం కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. ఇక్కడ అయ్యవారు అనేక రకాల పూజలు చేస్తారు.
ఓకే,
నవగ్రహ పూజ కూడా ఉంది.
నవగ్రహాలు పుంజనాయి చూశాను నేను. ఇప్పుడు నాగమయ్య స్వామి ఉన్నాయి, ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది, అమ్మవార్లు ఉన్నారు.
అవును అవునవును.
అమ్మవారి పేరే అక్కడ మెన్షన్ చేయలేదు, తెలియదు నాకు. లోపల గుహలో ఉంది పార్వతీదేవి.
అమ్మవారి పేరు పార్వతీదేవి.
అదే చూసాము మేము.
పార్వతీదేవి అమ్మ.
కింది దిగాం అనమాట, నందిలో వెళ్ళి స్నానం ఆచరించి వెళ్ళాం అనమాట గుడిలోకి.
కృష్ణానది స్నానం చేయొచ్చు.
ఆ కృష్ణానది, అదే నాగార్జున సాగర్దే కదా అది, అదంతా.
సాగర్ అమ్మ, నాగార్జున సాగర్దే.
అదే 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 ప్రతి సోమవారం అన్నదానం ఉంటుందని చూశాను.
ప్రతి
అంటే ఏ ఏ టైం నుంచి ఉంటుందండి?
ప్రతి సోమవారం ఉదయం ఏడు గంటల కాడ నుంచి పది గంటల వరకు టిఫిన్ పెడతారమ్మా, పదింటి వరకు.
ఓకే, అంటే ఎవరైనా దూరం నుంచి వచ్చినా కానీ ఇబ్బంది లేకుండా పొద్దునైతే టిఫిన్లు ఉంటుంది, మధ్యాహ్నం భోజనం ఉంటుంది.
ఏమి ఇబ్బంది, టిఫిన్లు ఉంటుంది. టిఫిన్లు అయిపోయిన అరగంటకే భోజనాలు స్టార్ట్ చేస్తారు.
మళ్ళీ నిద్ర చేసే వాళ్ళకి కూడా ఉంటుందా?
సాయంత్రం ఉంటుంది,
సాయంత్రము సాయంత్రం భోజనాలు కూడా ఉంటాయి అన్నమాట.
సాయంత్రం భోజనాలు ఉంటాయి.
ఎవరన్నా దాతలు ఉంటే ఇలా మనం చందాలు కూడా ఇవ్వచ్చండి. ఇప్పుడు మాట్లాడారు కదా, ఇక్కడ తీసుకుంటారు మనకి అన్నదానం కూడా. చూడండి ఎంత బాగుందంటే అసలు చూడండి, ఇట్లా దాతలు కట్టించింది అనమాట. ఇలా ఇచ్చి అన్నీ కూడా చూడండి. మన భోజనాలు కూడా ఇస్తరాకులు కాకుండా ఇలా ప్లేట్స్ లో కూడా, ఎందుకంటే చాలా నీట్నెస్ అనేది ఉందండి ఇక్కడ. నేను చూశాను, ఏ టెంపుల్లో కూడా ఇన్ని వెరైటీస్ అయితే పెట్టరు ఫ్రెండ్స్. దేవుడికి మెయిన్ గా మనకి ఉంచేది పాయసం అనమాట, బెల్లంతో చేసే పాయసం, బియ్యం బెల్లం పాయసం అనమాట. ఫస్ట్ దీంతో స్టార్ట్ చేస్తారు మనం, తర్వాత పులిహోర, తర్వాత పప్పు. టుడే ఈ రోజు అయితే కూర అనమాట. ఈ రోజు చూపిస్తున్నాను నేను పప్పు, పాలకూర పప్పు, క్యాబేజీ కూర, పచ్చడి ఒకటండి, రైసు, సాంబారు సాంబారు పెరుగు. మనకు అన్ని వసతులు అయితే ఉన్నాయండి ఇక్కడ. భోజనాలు అంటే అసలు ఇబ్బంది పడాల్సిన పని లేదు. ఏ టెంపుల్కి వెళ్ళినా కూడా మనకు కొంచెం కొన్ని కొన్ని చోట్ల ఉండవు కదా. ఇక్కడైతే చాలా బాగుంది ఫ్రెండ్స్. చాలా విశాలమైన వాతావరణంలో మంచిగా దర్శించుకొని ప్రశాంతమైన వాతావరణంలో మనం భోజనం కూడా చేసుకోవచ్చు. కుర్చీలు బల్లాలతో సహా ఉన్నాయండి కూర్చోడానికి, ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మేము కూడా ఇప్పుడే భోజనం చేసేసాము.
చాలా అయితే బాగుందండి ఇక్కడ. ఎవరైనా మీరు రావాలనుకుంటే రావచ్చండి. సోమవారం రోజైతే చాలా బాగుంటుంది అనమాట. స్వామికి ఇష్టమైన రోజు సోమవారము. రావచ్చు, మంచిగా స్వామిని దర్శించుకోవచ్చు. కోరిన కోరికలు తీర్చేది భగవంతుడు, కోరిన కోరిక తీర్చే దేవుడు. చాలా పవర్ఫుల్ అన్నమాట టెంపుల్. పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు కలుగుతారంట, సంతానం లేని వాళ్ళకి. హైదరాబాద్
ఎవరామా? దాంట్లో మాట్లాడేది ఎవరు?
అట్లా ఇక్కడైతే మనకి ఇలా ఉందన్నమాట. ఎవరైనా రావచ్చు ఫ్రెండ్స్. ఏదైనా బాధల్లో ఉన్న వాళ్ళు కూడా ఇక్కడికి వస్తే ఆ బాధ తొలగిపోతుందంట. మీకు నచ్చిందా? మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఫార్వర్డ్ చేయండి. బాయ్ అండి.